ఇక్కడ స్పెషల్ మైల్డ్, ఇది బెన్సన్ అండ్ హెడ్జెస్ కంపెనీదండి.
హ్మ్.
చాలా costly cigarette, London, made in London.
హుహు.
ఈ లోపల మనం గమనించినట్టయితే ఒక గోల్డ్ కలర్ పేపర్ ఉంది కదండి.
హ్మ్.
ఈ paper paper gold colour, silver colour ఈ ఫోల్డింగ్లో లోపల సెక్యూరిటీతో వచ్చేదండి.
హ్మ్.
ఈ పేపర్ క్వాలిటీని బట్టి కూడా సిగరెట్ క్వాలిటీని చెప్పొచ్చు. గోల్డ్ ఉంటే చాలా కాస్ట్లీ సిగరెట్స్, ఎక్కువ కాస్ట్లీ సిగరెట్లు అండి.
ఎక్కువ కాస్ట్ అని. హుహు.
అట్లాగే మిల్ సెవెన్ లైట్స్, ఇందులో సిగరెట్లు ఉన్నాయండి,
ఓహ్!
ఇంకా సిగరెట్లు ఉన్నాయండి.
హుహు.
ఈ అప్పటికాలమే దగ్గర దగ్గర ఒక నలభై ఏళ్ల క్రింద
ఇయర్ రాసుంది సార్ నైన్టీన్ నైన్టీ వన్ అని. ఇదిగోండి ఇటు సైడ్ ఉంది.
ఉందండి.
హ్మ్.
ఇది తొంభై ఒకటి నాటి సిగరెట్లు, అంటే ముప్పై ఏళ్ళకు దాటిందండి, ముప్పై ఏళ్ళు దాటింది.
హ్మ్. హ్మ్.
ఇవి కూడా చాలా ఓల్డ్ సిగరెట్స్, మాల్బరో మార్బులో చాలా పాతవండి ఇవన్నీ కూడా.
హ్మ్.
చూసారు ఇందాక మీకు అక్కడ గోల్డ్ కలర్ ఉంది, ఇక్కడ సిల్వర్ కలర్తో ఉన్నటువంటి సిగరెట్లు అండి ఇవి.
ఆ! ఇది సిల్వర్ కలర్.